ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి 9వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తి వివరాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులకు మీరు రేపటి రోజున ఆరోగ్యం పైన శ్రద్ధ చూపడం మంచిది. అనారోగ్య సమస్యలు మీకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మీరు రేపటి రోజున చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఈ రాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో నష్టం కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు రేపటి రోజున ఏ పని చేయాలి అన్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే చేయాలి. మీకు రేపటి రోజున ఎవరి సలహా కూడా అంత బాగా పని చేయకపోవచ్చు. కాబట్టి మీ ఆలోచనని మీరు నమ్ముకోవాలి. స్నేహితులతో కానీ, సన్నిహితులతో కానీ, అన్నదమ్ములతో కానీ లేదా ఆడపడుచులతో కానీ ఇదివరకు మీకు ఏవైతే గొడవలు జరిగాయో అవి రేపటి రోజున తొలగిపోబోతూ ఉన్నాయి. అనవసరమైనటువంటి అంశాలలో మీరు రేపటి రోజున కలగజేసుకోకూడదు. కొత్త సమస్యలు మీ నెత్తిన పడతాయి. రేపటి రోజున మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఈ కుంభరాశి వ్యక్తులకు నూతనంగా మీరు చేసేటటువంటి రుణ ప్రయత్నాలు కానీ లేదా బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు కానీ మీకైతే రేపటి రోజున మంచి చేసేటటువంటి అవకాశం కనిపిస్తోంది. రుణపరమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చేసే వాళ్లకు మీ వ్యవహారాల నిమిత్తంగా చూసుకున్నట్లయితే గందరగోళమైనటువంటి పరిస్థితి కలగబోతూ ఉంది. ఉద్యోగపరమైనటువంటి విషయ నిమిత్తంగా కూడా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు అనేవి పరిష్కరించుకోవడానికి బాగా ప్రయత్నం చేయాలి. ఇక దాంపత్య జీవితం అనుకూలంగా మారుతుంది. ఇంట్లోని పరిస్థితులు అనుకూలిస్తాయి. కుటుంబ వ్యక్తులు మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. కొన్ని సమస్యల నుంచి బయటపడటానికి మిత్రుల యొక్క సూచన అనేది రేపటి రోజున పనికి వస్తుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు కొన్ని మంచి అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఖర్చులు ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోబోతూ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల మీరైతే శ్రద్ధ చూపాలి. చిరు వ్యాపారులకు ఆశాజనకమైనటువంటి స్థితులు ఉండబోతూ ఉన్నాయి. అవసరాల కోసం మీరు ఖచ్చితంగా డబ్బులను సమకూర్చుకోవాలి. ఇక సంతానపరంగా ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. అనుకోని ప్రయాణాలు చేస్తారు. వాటి ద్వారా మీకు ఒక అనుకూలమైనటువంటి పని జరగబోతూ ఉంది. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం ఆదిత్యాష్టక పఠన చేసినట్లయితే శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.